అందరికీ నమస్కారం. Welcome back to Kiraak Vantalu.
ఇవాల్టి మన tasty recipe రాగి సున్నుండలు. ఎంతో టేస్టీగా అందరికీ ఆరోగ్యానికి మేలు చేసే ragi laddu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందుగా రాగులను అరగంట పాటు నీళ్ళల్లో నానబెట్టి వాటర్ అంతా తీసేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రాగులను వేసుకొని వేయించుకోవాలి. చిన్న మంట పైనే వేయించుకోవాలి. రాగులకు బదులుగా రాగి పిండితో కూడా లడ్డూలు చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే కడాయిలో ఒక కప్పు పచ్చి కొబ్బరిని వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ కొబ్బరిని కూడా పక్కన పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చిన్న ముక్కలుగా చేసుకున్న బాదం జీడిపప్పును వేసి వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ రాగానే వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లో 2 కప్పుల రాగులకు 1 కప్పు బెల్లాన్ని వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లమంతా కరగనివ్వాలి. బెల్లం కరిగే వరకు ముందుగా వేయించుకున్న రాగులను మిక్సీలో వేసి, అలాగే దీంట్లోనే మీకు కొబ్బరి లడ్డులో గోందు గురించి చెప్పాను కదా, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను చూడండి. వేయించుకున్న గోందును కూడా మిక్సీలో వేసుకోవాలి. ఇలా కొద్దిగా రవ్వ రవ్వగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లమంతా కరిగి ఇలా పొంగు వచ్చేంత వరకు కలుపుకొని, లేత పాకం తీగ పాకం అవసరం లేదు, ఇలా పొంగు వస్తే సరిపోతుందన్నమాట. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 1 టీ స్పూన్ ఇలాచి పొడి, హాఫ్ టీ స్పూన్ శొంఠి పొడి వేసుకొని కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రాగులను వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు బాదం జీడిపప్పును వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చల్లారేంత వరకు ఒక ప్లేట్లో వేసుకొని ఇలా చేతులకి కొద్దిగా నెయ్యి రాసుకొని తర్వాత ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని కాస్త గాలికి పెట్టుకొని డబ్బాలో వేసుకుంటే ఒక 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి.
ఇప్పుడు మనం అవిసె గింజల లడ్డుని ప్రిపేర్ చేసుకుందాం.
స్టవ్ పై ఒక మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని 4 నుండి 5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని 100 గ్రాముల గోందుని వేసి వేయించుకోవాలి. ఇది మనకు సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. లడ్డులో ఇది వేస్తే మనకు పర్ఫెక్ట్ లడ్డు టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా వేయించిన తర్వాత వీటిని ఇలా పట్టుకొని నొక్కితే ఈజీగా విరిగిపోవాలి. అప్పుడే ఇది మనకు పర్ఫెక్ట్గా వేగినట్టు. నేను ఇక్కడ 300 గ్రాముల అవిసె గింజలను తీసుకున్నాను. ఇవి మనము రోజు 1 టేబుల్ స్పూన్ అవిసె గింజలను తీసుకోవడం వల్ల గుండె జబ్బు, క్యాన్సర్, బీపీ కంట్రోల్, అలాగే బరువు తగ్గడానికి, జుట్టు ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. ఇవి చిన్న మంటపైనే వేయించాలి. ఇలా మందంగా ఉన్న కడాయి అయితేనే మనకు సమానంగా వేగుతాయి అన్నమాట. ఇలా చిటపట అనే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని అదే కడాయిలో 200 గ్రాముల పల్లీలను కూడా వేసి వేయించుకోవాలి. పల్లీలకు బదులుగా పుట్నాల పప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఇంకో ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ 200 గ్రాముల నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు చాలా తొందరగా వేగిపోతాయి. ఇలా చిటపట అనే వరకు వేయించుకొని వీటిని కూడా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా వేయించుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్లీలు, నువ్వులను తీసుకున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని పొడి చేసుకోవాలి. ముందుగా నేను అవిసె గింజలు అలాగే గోందును వేసి పొడి చేసుకుంటున్నాను. ఇలా పొడిగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని, అలాగే అదే మిక్సీలో పల్లీలు, నువ్వులను కూడా వేసి పొడిగా చేసుకున్న తర్వాత అన్నింటినీ ఒకే ప్లేట్లో వేసేసుకొని, ఇప్పుడు కడాయిలో ఒక హాఫ్ కేజీ బెల్లాన్ని వేసి కొద్దిగా బెల్లం కరగడానికి సరిపడా వాటర్ని పోసుకొని, ఇక్కడ నేను మంచి బెల్లాన్ని తీసుకున్నాను. ఇందులో ఎలాంటి నలకలు లేవు కాబట్టి నేను మళ్ళీ దీన్ని వడకట్టట్లేదు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా కాస్త ముదురు పాకానికి రాగానే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని, అలాగే 1 టీ స్పూన్ సొంటి, అలాగే 1 టీ స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న అవిసె గింజ పొళ్ళను అన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసి అంతా కలిసేటట్టు స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇది మనము లడ్డూలు చుట్టే కొద్దీ చల్లగా అయిపోయి పొడి పొడిగా అవుతుంది. ఇలా పొడిగా అయినప్పుడు మనము కాస్త నెయ్యి వేసుకుంటూ లడ్డూల్లా చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి అవిసె గింజల లడ్డు రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.